దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది బ్రదర్ Syam Sarekoka అనే యూట్యూబ్ ఛానళ్ళను సబ్స్క్రైబ్ చేసుకొని చాలామంది ఈ మెసేజ్లను వింటూ నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. అన్న, ఈ మెసేజ్ల వలన మేము చాలా ఆదరణ పొందుతున్నాము, మా కుటుంబంలో చాలామంది కూడా ఈ మెసేజ్ వినడానికి ఇష్టపడుతున్నారు అని చెప్పినప్పుడు నేను ప్రభువుని ఎంతగానో స్తుతించి ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉండాలి, ప్రతి ఒక్కరికి ఒక జీవన గమ్యం ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని లక్ష్యం లేకుండా ఉండమనలేదు. లక్ష్యం కలిగి గమ్యం, ఏ గమ్యాన్ని మనం చేరుకోవాలో ఆ గమ్యంలో ముందుకు సాగిపోయేవారిగా ప్రతి ఒక్కరూ ఉండాలని నేను దేవుని సేవకునిగా నేను నా యొక్క అభిప్రాయము. ప్రతి ఒక్కరూ ఈ వీడియోలు ప్రతి ఒక్కరు వింటూ, నేను ఎక్కువగా లెంత్ వీడియోలు చేయకుండా చాలా ఒక వచనం తీసుకొని షార్ట్లో చెప్పడానికి ఒకటే ఆలోచన, అనేక మంది వినాలి, అనేక మంది వినటం వలన వారు ఒక గొప్ప స్ఫూర్తితోటి దేవునికి దగ్గర అవ్వాలన్న ఆలోచనతోటి నా యొక్క చిన్న ప్రయత్నము. ఇంకా ఎవరైతే మీ ఫ్రెండ్స్, మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు, మీ శ్రేయోభిలాషులు, ఇంకా ఎవరైనా నీవు ఒక వ్యక్తికి సువార్త అందజేయాలనే ఆలోచన నీలో ఉంటే ఖచ్చితంగా ఈ లింక్ను వారికి ఫార్వర్డ్ చేయండి. బ్రదర్ Syam Sarekoka అనే యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకొని అనేకమైన దేవుని వర్తమానాలు వింటూ దేవునిలో బలపడవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున నేను చెప్పాలనుకున్న ఆ వాక్య ధ్యానాంశము నిర్గమకాండము 17వ అధ్యాయము, నిర్గమకాండము 17వ అధ్యాయము 12వ వచనాన్ని మనము ఈరోజు వాక్య ధ్యానాంశంగా చదువుకుందాం. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దానిని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులు ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకులను, అమాలేకుల రాజును, అతని అనుచరులను గెలిచెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, మనం చదువుకున్నటువంటి ఈ వాక్య అంశంలో మోషే చేతులు ఆకాశం వైపు ఉంచినప్పుడు ఆ చేతులు బరువెక్కిపోయి మరలా కిందకి దించుతున్నప్పుడు హూరు అను ఒక వ్యక్తి, అలాగే అహరోను అను ఒక వ్యక్తి చేతులను పైకెత్తుతున్నారంట, మోషే చేతులు. అసలు ఏంటి ఈ యొక్క ఇక్కడ జరుగుతున్న ఈ సంఘటనను మనం ఆలోచన చేస్తే, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు 430 సంవత్సరాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి మోషే గారి నాయకత్వంలో ఎట్టకేలకు ఐగుప్తులో బానిసలుగా ఉన్న వారికి విడుదల దేవుడు ప్రకటన చేశాడు అద్భుతమైన 10 తీర్పులతోటి. వారు అలాగా వస్తున్న ఆ కొద్ది దూరం లేదా వేరొక ప్రాంతానికి రాగానే ఎర్ర సముద్రం దాటి దేవుని యొక్క మహాకృప అనేక విధాలుగా వారికి తోడుండి అనేక విధాలుగా ముందుకు నడిపిస్తున్నప్పుడు ఒక ప్రాంతానికి రాగానే అమాలేకులు వారి మీదకి దండయాత్రకు వచ్చారు. అప్పటి వరకు ఇశ్రాయేలు ప్రజలకు యుద్ధం అంటే ఏంటో తెలియదు, పోరాటం ఏం చేయాలో తెలియదు. అలాంటి ఇశ్రాయేలు ప్రజల మీదకు ఆ అమాలేకులు ప్రజలు ఒక్కసారిగా దండయాత్రకు వచ్చారు. అలాంటి సందర్భంలో యెహోషువ వారి మీద యుద్ధం చేస్తున్నప్పుడు ఇదంతా మోషే గమనిస్తూ కొండ మీదకెళ్ళి ఆకాశం వైపు చేతులు చాపి ఆ ప్రభువుని వేడుకుంటూ ఉన్నాడు. ఆకాశం వైపు చేతులు చాపినప్పుడు మోషే చేతులను పైకెత్తుతున్నప్పుడు యెహోషువ విజయం సాధిస్తున్నాడు, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా. అలాగే మోషే చేతులు ఎప్పుడైతే బరువెక్కి మరలా కిందకు దించుతున్నాడో ఇశ్రాయేలు ప్రజలకు అలాగే యెహోషువకు విజయం రావట్లేదు. ఇది అక్కడున్న అహరోను అలాగే హూరు అనే వ్యక్తులు, అహరోను అంటే మీకు తెలుసు కదా, మోషే గారి అన్న సహోదరుడు. అలాగే హూరు అంటే మోషే గారికి ఉన్న ఒక అక్కుంది, ఆమె పేరు మిరియాము. ఆమెను చేసుకున్నటువంటి, వివాహం చేసుకున్నటువంటి అంటే మోషే గారికి బావగారు అవుతారు, అంటే హూరు అనమాట, మిరియాము గారి భర్త. అంటే ఒక ప్రక్కన అహరోను, ఒక ప్రక్కన హూరు, ఇద్దరు కూడా మోషే చేతులను బరువెక్కిపోతున్నప్పుడు పట్టుకున్నారు గట్టిగా. అప్పుడు పట్టుకోగానే అక్కడ యెహోషువకు అలాగే ఇశ్రాయేలు ప్రజలకు విజయం వచ్చింది. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి ప్రియ దేవుని బిడ్డలారా, మోషే చేతులు బరువెక్కిపోయి ఆకాశం వైపు చూపిస్తున్నాడంటే దాని అర్థము మోషే అక్కడ ఇశ్రాయేలు ప్రజలకు యెహోషువకు విజయం రావాలని ఒక సీక్రెట్ తెలుసుకున్నాడు. అదేంటి తెలుసా? విజయాన్నిచ్చేది మనుషులు కాదు, విజయాన్నిచ్చేది అనేకమైన వ్యక్తులు కాదు. కానీ మనకు విజయం రావాలన్నా, మనం విజయం పొందుకోవాలన్నా, విజయ వీరులుగా ముందుకు వెళ్ళాలన్నా మన దేవుని కృప మనకు తోడుండాలి. ఆయన మాత్రమే మనకు విజయాన్ని ఇవ్వగలడని ఆ సీక్రెట్ తెలుసుకొని ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ప్రార్థన చేయడం. ప్రియదేవుని బిడ్డలారా, అపజయంలో ఉన్నావా? కృంగిపోతున్నావా? అన్న ఈ అనారోగ్యం నుండి విడుదల పొందుకోలేకపోతున్నాను, ఈ అప్పుల వలయంలో నుండి విడుదల పొందుకోలేకపోతున్నాను, లేదా వివాహమై చాలా దినములైంది, నాకు గర్భఫలం లేదన్నా, పిల్లలు లేరన్నా, మమ్మల్ని హేళన చేస్తున్నారు చాలామంది అని ఆలోచన ఉందా నీకు? ఈ ఒక్క సీక్రెట్ నువ్వు తెలుసుకో. ఇలా చేసి చూడు, మోషే చేసిన విధంగానే నీవు కూడా ప్రార్థన చేయి, మోకాళ్ళేసి ప్రార్థన చేయి. ప్రభువా నాకు ఈ సహాయం దయచేయి, అయా నాకు తోడుగా ఉండి ఈ కార్యం చేయి, ఈ విజయాన్ని చేకూర్చు, అవమానాల నుండి, నిందల నుండి, అపజయాల నుండి నాకు విజయాన్ని చేకూర్చు అని నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే, మోషే చేసినట్టు నువ్వు చేయగలిగితే ప్రియదేవుని బిడ్డలారా, విజయం నీకే సొంతం.
కావాలా విజయం? ఒకసారి ఆలోచించండి. యెహోషువ పోరాడుతున్నాడు, ఇశ్రాయేలు ప్రజలు పోరాడుతున్నారు, వారికి విజయం రావట్లేదు. ఇది గమనిస్తూ ఉన్న మోషే ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఆ చేతులు ఆకాశం వైపు ఉంచినప్పుడు బరువెక్కిపోయి కిందకి దించుతున్నాగానే, ఎప్పుడైతే ఆ చేతులు బరువెక్కిపోయి కిందకి డౌన్ అవుతున్నప్పుడు అపజయం వస్తుంది. ఇది గమనించినటువంటి హూరు అహరోన్లు మోషే చేతులు పట్టుకున్నారు. జాగ్రత్తగా ఇక్కడ ఒక ఆధ్యాత్మిక సత్యాన్ని చదువుతాను. ఇక్కడ అహరోను ఒకవైపు, హూరులు ఒకవైపు ఉన్నప్పుడు, అహరోను బైబిల్లో మనం చూస్తే మొట్టమొదటి ప్రధాన యాజకుడు. పాత నిబంధనలో ఎవరైనా మొట్టమొదటి ప్రధాన యాజకుడు ఉన్నాడు అంటే అతను అహరోను. అయితే అహరోను ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. నూతన నిబంధనలో మన ప్రధాన యాజకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసు ప్రభు మనం ఓడిపోవడానికి ఈ లోకానికి రాలేదు. మన చేతులు పట్టుకొని పైకి చూపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మన చేతులు ఎప్పుడు పైనే ఉండాలి, కింద ఉండడానికి ప్రభుకి ఇష్టం లేదు. విజయం పొందుకోవడానికి యేసు ప్రభుకి ఇష్టం ఉంది కాబట్టి మన చేతులు పట్టుకుంటున్నాడు ఆయన. అలాగే హూరు అనగా దాని ఆ పేరుకు అర్థము తెల్లనిది. అంటే హూరు అనే వ్యక్తి ఆ తెల్లనిది అనే మాటకు అర్థమైతే తెలుపు బైబిల్లో దేనికి సాదృశ్యము? పరిశుద్ధాత్మకు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనకి విజయాన్ని చేకూర్చాలని మన చేతులను పట్టుకుంటున్నాడు. ఒక పక్క యేసుక్రీస్తు ప్రభు, ఒక పక్క పరిశుద్ధాత్మ దేవుడు మనకి ప్రతిరోజు విజయాన్ని ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. నీవు సిద్ధంగా ఉన్నావా? మోషే వలె ప్రార్థన చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? మోషే వలె నీ చేతులు ఆకాశం వైపు చూపి దేవుని కొరకు కనిపెట్టుకునే ఆలోచనలో ఉన్నావా? ప్రియదేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ఇశ్రాయేల్ ప్రజలందరికీ విజయం చేకూర్చాలని, యెహోషువ విజయం పొందుకోవాలని, అమాలేకులు ప్రజలను కబళించడానికి, ప్రజలను బలహీనపరచడానికి, ప్రజలను దోచుకోవడానికి అపవాది వలె అమాలేకులు వస్తే, అమాలేకులు అనగా అపవాది, అపవాది సంతానం, సాతాను సంతానం. సాతాను మనల్ని దోచుకోవాలని, ప్రతిరోజు కృంగదీయాలని, ప్రతిరోజు బలహీనపరచాలని, అనేక ఇబ్బందులు, అనేక సమస్యలు, మన కుటుంబ సమస్యలు కానీ అనేక ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేస్తుంది అపవాది. అతి అపవాదిని ఎదిరించాలంటే నువ్వు చేయాల్సిన పని ఒకటే, ప్రార్థన. మోషే వలె ప్రార్థన చేయాలి. అలా నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు మనల్ని విజయం వైపు నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనకు తోడుగా ఉండి ముందుకు నడిపిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, విజయం నీకు పొందుకోవాలంటే, విజయం నీకే సొంతం కావాలంటే ఇలా చేసి చూడు మోషే వలె, అప్పుడు విజయం నీదే. దేవుడి వాక్యాన్ని ఆశీర్వదించి దీవించి బలపరచునుగాక. ఆమేన్.